దేవుడు ఏ దిక్కు నుంచి నీ కొరకు సహాయాన్ని పంపుతాడో, అవునంటారు కదంటారు, ఏ దిక్కు నుంచినైనా ఆయన మన కొరకు సహాయాన్ని పంపగలిగిన వాడు. కనుక మనం ఈ దిక్కుల వైపు కాక యేసే నాకు దిక్కు అంటూ ఆయన వైపు చూడగలిగితే, ఆ దిక్కుకెళ్ళి చూస్తే ఈ నాలుగు దిక్కుల్లో ఏదో ఒక దిక్కు నుండి నీ కొరకు ఆయన సహాయాన్ని పంపుతాడు. ఈ ఏ దిక్కులు కాకపోయినా వేరొక దిక్కు నుండి తన వైపు నుంచి ఆయన సహాయాన్ని అందిస్తాడు. అని ఏమైనా చేయగలడు. కనుక మనము దేవుని మీద ఆనుకునే వారిగా ఉందాం. నీ కొరకు నలుదిక్కులు ఒకవేళ మూయబడిన వేరొక దిక్కు మాత్రం తెరవబడుతుంది. నలుదిక్కుల దారులు మూసుకుపోయినా నీ కొరకు తూర్పు గాలిని పంపి దారులు తెరచువాడు, దారిని ఏర్పాటు చేయగలిగిన వాడు, సముద్రాన్ని ఆరిపోజేయగలిగిన వాడు, ఆరిన నేలను ఏర్పాటు చేయగలిగిన దేవుడు. నీవు అసంతృప్తితో ఉంటే నిన్ను తృప్తిపరచగలడు పూరేళ్లను పంపి, నీ శత్రువులను భయపెట్టగలడు మిడతలను పంపి, ఇంకేమైనా చేయగలడు. ఇంకొక మాట ఏంటో చెప్పనా? హెచ్చరికగా, ఆయన మాట వినకపోతే భూదిగంతాల వరకు చెదరగొట్టగలిగిన వాడు కూడా ఆయనే. యిర్మీయా గ్రంథంలో చదివాంగా, తూర్పు గాలి చెదరగొట్టునట్లు శత్రువుల ఎదుట ఆయన నిన్ను చెదరగొట్టును అని ఉంటుంది అక్కడ. ఎవరిని గురించి అది అంటే, ఇశ్రాయేలులు దేవుని మాట విననప్పుడు ఆయన ఆ పదాన్ని, ఆ మాటను, ఆ వాక్యాన్ని చెప్పాడు. మీరు గనక మాట వినకపోతే తూర్పు గాలితో అదిగో చెదరగొట్టినట్లుగా శత్రువుల ఎదుట నేను మిమ్మల్ని చెదరగొడతాను, జాగ్రత్త సుమి అంటూ హెచ్చరిక కూడా ఇచ్చాడు. కనుక మనం ప్రార్థన చేయాలి, ప్రభా మీ కృప నాకు ఇవ్వండి, నీ సన్నిధి మాకు ఇవ్వండి, నీవే మాకు దిక్కు, మీరుగాక వేరొక దిక్కు మాకు లేదయ్యా అంటూ దేవుని వైపు చూద్దామా?